నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అట్లాగే సీఎం అమెరికా టూర్ నేపథ్యంలో కాస్త వాయిదా పడినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల చేరిక తిరిగి మొదలు పెట్టాలని Congress పార్టీ భావిస్తోంది. So C M Revanth Reddy America tour నుంచి రాగానే ఈ టాస్క్ను వేగంగా పూర్తి చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. అమెరికాలో ఉన్నటువంటి సీఎం ఇప్పటికే కొంత స్టేట్కు చెందినటువంటి తన కోర్ కమిటీకి పలు సూచనలు చేసినట్లుగా తెలుస్తోంది. ఇక జాయినింగ్స్ను కూడా స్పీడప్ చేసేందుకు అమలు చేయాల్సినటువంటి వ్యూహాలను కూడా సీఎం రేవంత్ వివరించారు. ఇక Congress లో జాయినింగ్స్కు స్వల్ప బ్రేక్ పడటంతో బీఆర్ఎస్ చెందినటువంటి కొందరు ఎమ్మెల్యేలు బీజేపీ వైపు వెళ్లేందుకు కూడా ప్రాథమికంగా చర్చలు జరిపినట్లుగా Congress పార్టీ పసిగట్టింది. దీంతో ఇవాళ బీఆర్ఎస్ నుంచి బీజేపీకి చేరికలు జరగకుండా అడ్డుకునేందుకు పార్టీ మారాలనుకునే ఎమ్మెల్యేలకు Congress కండువా కప్పాలని సీఎం తన టీంకు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. సో ఇప్పుడు సీఎం వచ్చేలోపు చేరాలనుకునే ఎమ్మెల్యేలు సిద్ధం చేసి కొంత కోర్ కమిటీ లీడర్లందరికీ కూడా హడావిడిగా చర్చలు కొనసాగించడం పైన కూడా కొంత పెద్ద ఎత్తున దృష్టి పెట్టమని కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇక బీఆర్ఎస్ నుంచి Congress లోకి చేరే ఎమ్మెల్యేలకు స్పష్టమైనటువంటి భరోసా లభించడం లేదని ఇప్పటికే చేరినటువంటి ఓ సీనియర్ ఎమ్మెల్యే తన సన్నిహితులు చెప్పినట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు జాయినింగ్ సందర్భంగా పార్టీలో గుర్తింపు, రాజకీయ భవిష్యత్తు, నియోజకవర్గ అభివృద్ధి వంటి వాటిపైన Congress నుంచి ఆశించినటువంటి స్థాయిలో భరోసా రావట్లేదని ఆయన కొంత ఫీల్ అయినట్లుగా తెలుస్తోంది. సో ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, కాలే యాదయ్య, అట్లాగే బండ్ల కృష్ణమోహన్ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మొత్తం పది మంది ఎమ్మెల్యేలు Congress పార్టీ కండువా మొన్నటి మొన్న పార్లమెంట్ ఎన్నికలు రేవంత్ రెడ్డి గేట్లు తెరిచేకి ఇప్పుడు దాకా అరకపూడి గాంధీ, అట్లాగే మహిపాల్ రెడ్డి, సిటీ జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా జాయిన్ అయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలతో పాటుగా ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజ్ సారయ్య, దండే విఠల్, అట్లాగే ప్రభాకర్, యోగ్య మల్లేశం, బొగ్గారావు, దయానందులు కూడా ఇవాళ Congress పార్టీలో కండువా కప్పుకున్నారు. అయితే ఆయా నేతలు ఎవరికి కూడా ఇప్పటివరకు పార్టీలో సముచిత స్థానంతో పాటుగా పదవి ప్రమోషన్ల పైన కూడా కొంత క్లారిటీ లేదు. దీంతో Congress లోకి రావాలనుకున్నటువంటి ఎమ్మెల్యేల్లో ఒకరిద్దరు తాజాగా బీజేపీ ముఖ్య లీడర్లతో కూడా కొంత టచ్లోకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. దీంతో వారిని నిలువరించేందుకు మరోవైపు Congress లోకి కొంత గుంజుకునేందుకు సీఎం రేవంత్ ప్రత్యేక వ్యూహం అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా తమ కోర్ టీంకి చెప్పినట్లుగా తెలుస్తోంది. జాయినింగ్స్ పై ఈసారి మరోసారి ఢిల్లీ పెద్దలతో సీఎం చర్చించిన తర్వాత యాక్షన్ ప్లాన్ అమలు చేయాలంటూ కూడా కొంత భావిస్తున్నట్టు తెలుస్తుంది. నిజానికి రాజకీయ అవసరాల నిమిత్తం చాలా మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు లోక్సభ ఎన్నికల కంటే కూడా ముందే Congress లో చేరాలని సీఎం సమక్షంలో కొంత కమిట్ అయినట్లు తెలిసింది. మరి ఎన్నికల తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు చేరినా ఆ తర్వాత జాయినింగ్ స్పీడప్ కాలేదు. ఇక సీఎం రేవంత్ ప్రత్యేక చొరవతో పాత టీడీపీలో పనిచేసినటువంటి సీనియర్ లీడర్లు అందరూ కూడా కొంత ఇవాళ పార్టీలో చర్చలు జరిపి కొంత రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో టీడీపీలో బీఫామ్ మీద గెలిచి ఆ తర్వాత బీఆర్ఎస్లోకి జంప్ చేసినటువంటి ఆ లీడర్లందరినీ Congress లోకి ఇవాళ తీసుకురావాలని సీఎం స్వయంగా తనదైనటువంటి శైలిలో చర్చలు జరిపినట్లుగా కూడా తన సన్నిహితులు చెప్తున్నారు. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి గులాబీని ఖచ్చితంగా జీరో చేయాలనే లక్ష్యంతో ఇవాళ Congress తన వ్యూహాలకు ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ వ్యూహాలు అమలైతే త్వరలోనే Congress పార్టీలకి ఆరుగురు జీహెచ్ఎంసీ చెందినటువంటి ఎమ్మెల్యేలు కండువా కప్పుకునే అవకాశాలు ఉన్నాయి. సో మీరు కూడా రేవంత్ వ్యూహం పైన మీ అభిప్రాయాల్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. For more details please watch hashtag.